ండము ఎనిమిదవ అధ్యాయము మరియు యహోవా నీవు అహరోనును అతని కుమారులను వారి వస్త్రములను అభిషేక తైలమును పాప బలి బలిరూపమైన కోడెను రెండు పొట్టేళ్లను గంపెడు పొంగని భక్ష్యములను తీసుకుని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునందుకు సర్వ సమాజమును సమకూర్చుమనగా యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను సమాజము ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము కూడి రాగా మోషే సమాజముతో చేయవలెనని యహోవా ఆజ్ఞాపించిన కార్యము ఇదే అనెను అప్పుడు మోషే అహరోనును అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించెను తరువాత అతడు అతనికి చొక్కాయిని తొడిగి అతనికి దట్టిని కట్టి నిలువు టంగిని ఏ ఫోదును వేసి ఏఫోదు యొక్క విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి దానివలన అతనికి ఏ ఫోదును బిగించి అతనికి పథకము వేసి ఆ పతకములో ఊరీము తుమ్మీమను వాటిని ఉంచి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీదను అతని నొసట పరిశుద్ధ కిరీటముగా బంగారు రేఖను కట్టెను ఇట్లు యహోవా మోషేకు ఆజ్ఞాపించను మరియు మోషే అభిషేక తైలమును తీసుకుని మందిరమును దానిలోనున్న సమస్తమును అభిషేకించి వాటిని ప్రతిష్ఠించెను అతడు దానిలో కొంచెము ఏడు మారులు బలిపీఠం మీద ప్రోక్షించి బలిపీఠమును దాని ఉపకరణములన్నిటినీ గంగాలమును దాని పీఠను ప్రతిష్ఠించుటకై వాటిని అభిషేకించెను మరియు అతడు అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి అతని ప్రతిష్ఠించుటకై అతనిని అభిషేకించెను అప్పుడతడు అహరోను కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి వారికి చొక్కాయిలను తొడిగి వారికి దట్టీలను కట్టి వారికి కుల్లాయిలను పెట్టెను ఇట్లు యహోవా మోషేకు ఆజ్ఞాపించను అప్పుడతడు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెను తీసుకుని వచ్చెను అహరోనును అతని కుమారులను పాప పరిహారార్థ బలిరూపమైన ఆ కోడె తల మీద తమ చేతులుంచి దాని వధించిన తరువాత మోషే దాని రక్తమును తీసి బలిపీఠపు కొమ్ముల చుట్టూ వ్రేలితో దాన్ని చమిరి బలిపీఠం విషయమై పాప పరిహారము చేసి దాని నిమిత్తము ప్రాయశ్చితము చేయుటికై బలిపీటము అడుగున రక్తమును పోసి దాని ప్రతిష్ఠించను మోషే ఆంత్రముల మీద క్రొవ్వంతటిని కాలేజీ మీద ఒపను రెండు మూత్ర గ్రంథులను వాటి క్రొవ్వును తీసి బలిపీటం మీద హించెను మరియు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఆ కోడెను దాని చర్మమును దాని మాంసమును దాని పేడను పాలెమునకు అవతల అగ్నిచేత కాల్చివేశను తరువాత అతడు దహనబలిగా ఒక పొట్టేలును తీసుకుని వచ్చెను అహరోనును అతని కుమారులను ఆ పొట్టేలి తల మీద తమ చేతులుంచిరి అప్పుడు మోషే దానిని వధించి బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షించెను అతడు ఆ పొట్టేలు యొక్క అవయవములను వెడతీసి దాని తలను అవయవములను క్రొవ్వును దహించెను అతడు దాని ఆంత్రములను కాళ్లను నీళ్లతో కడిగి ఆ పొట్టేలంతయు బలిపీఠం మీద దహించెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అది ఇంపైన సువాసన గల దహన బలి ఆయను అది యహోవాకు హోమము అతడు రెండవ పొట్టేలను అనగా ఈ ప్రతిష్ఠితమైన పొట్టేలను తీసుకుని రాగా అహరోనును అతని కుమారులను ఆ పొట్టేలి తల మీద తమ చేతులుంచిరి మోషే దానిని వధించి దాని రక్తములో కొంచెము తీసి ఆహరను కుడిచేవి కొనమేదను అతని కుడిచేతి బొటన వ్రేలి మీదను అతని కుడికాలి బొటన వ్రేలి కొన మీదను దాన్ని చమిరెను మోషే అహరోను కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి వారి కుడి చెవుల కొనల మీదను వారి కుడి చేతుల బొటన వ్రేలి మీదను వారి కుడి కాళ్ళ బ్రొటన వ్రేలి మీదను ఆ రక్తంలో కొంచెము చెరను మరియు మోషే బలిపీటము చుట్టూ దాని రక్తమును ప్రోక్షించను తరువాత అతడు దాని క్రొవ్వును క్రొవ్విన తోకను ఆంత్రముల మీది క్రొవ్వంతటిని కాలేజీ మీది ఒపను రెండు మూత్ర గ్రంథులను వాటి క్రొవ్వును కుడి జబ్బను తీసి యహోవా సన్నిధిని గంపెడు పులియని భక్ష్యములలో నుండి పులియని ఒక పిండి వంటను నూనె గలదై పొడిచిన ఒక భక్ష్యమును ఒక పలచని అప్పడమును తీసి ఆ క్రొవ్వు మీదను ఆ కుడి జబ్బ మీదను వాటిని ఉంచి అహరోను చేతుల మీదను అతని కుమారుల చేతుల మీదను వాటన్నిటినీ ఉంచి అల్లాడింపబడు అర్పణముగా యహోవా సన్నిధిని వాటిని అల్లాడించు you know అప్పుడు మోషే వారి చేతుల మీద నుండి వాటిని తీసి బలిపీఠం మీదనున్న దహనబలి ద్రవ్యం మీద వాటిని దహించను అవి ఇంపైన సువాసన గల ప్రతిష్టార్పణలు అది యహోవాకు హోమము మరియు మోషే దాని బోరను తీసి అల్లాడింపబడు అర్పణముగా యహోవా సన్నిధిని దానిని అల్లాడించెను ప్రతిష్టార్పణ రూపమైన పొట్టేలిలో అది మోషే వంతు అట్లు యహోవా మోషేకు ఆజ్ఞాపించను మరియు మోషే అభిషేక తైలములో కొంతయు బలిపీఠం మీద రక్తములో కొంతయు తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతని కుమారుల మీదను అతని కుమారుల వస్త్రముల మీదను దానిని ప్రోక్షించి అహరోనును అతని వస్త్రములను అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠించెను ఇప్పుడు మోషే అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇట్లనెను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఆ మాంసమును వండి ఆహారమును అతని కుమారులను తినవలెనని నేను ఆజ్ఞాపించినట్లు అక్కడనే దానిని ప్రతిష్ఠిత ద్రవ్యములు గల గంపలోని భక్ష్యములను తినవలను ఆ మాంసములోను భక్ష్యములోను మిగిలినది అగ్నిచేత కాల్చివేయవలను మీ ప్రతిష్ట దినములు తీరు వరకు ఏడు దినములు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నుండి బయలువెళ్లకూడదు ఏడు దినములు మోషే మీ విషయంలో ప్రతిష్టను చేయుచుండును మీ నిమిత్తము ప్రాయత్సిత్తము చేయుటికై అతడు నేడు చేసినట్లు చేయవలనని యహోవా ఆజ్ఞాపించెను మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్షపు గుడారం యొక్క వద్ద ఏడు దినముల వరకు బగల్ బగల్లుండి యహోవా విధించిన విధిని ఆచరింపవలను నాకు అట్టి ఆజ్ఞ కలిగెను యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినవన్నీ అహరోనును అతని కుమారులను చేసిరి ఆమెన్